నమస్కారం, ఇదే సంగతికి స్వాగతం. మట్టిని ప్రేమించే మాతృభూమి మనది. భూమి అంటే వట్టి మట్టిగానే కాదు, మనుగడకు మాతృకగా శాశ్వతమైంది. మనిషి మౌలికంగా మట్టి మనిషేనని అనాదిగా సంస్కృతి సాంప్రదాయాలు చెప్పకనే చెబుతున్నాయి. ప్రాథమికంగా వ్యవసాయ దేశమే అయినా అధిక శాతం భూమి కొందరికే భుక్తమైంది. చట్టాలున్నా అందులోని లోపాలు బలవంతులకు చుట్టాలయ్యాయి. దేశవ్యాప్తంగా లక్షల సంఖ్యలో భూ తగాదాలు కోర్టు కేసుల్లో నలిగిపోతున్నాయి. ఇలా అనాదిగా భూమిపై హక్కు పేదలకు అందని జాబిల్లే అయింది. పేదోడి ఆత్మగౌరవం పెంచడం సహా సాంఘిక ఆర్థిక భద్రత కల్పించాల్సిన ప్రభుత్వాలు ఎందుకొచ్చిన తలనొప్పి అన్నట్లుగా వ్యవహరిస్తున్నాయి. ఫలితమే సమాజంలో అశాంతి. భూమి మీద హక్కు కోసం త్రేతాయుగం నుంచి కలియుగం వరకు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. సంపద సృష్టికి, సామాన్యుడి జీవనానికి ఆధారభూతమైన భూమిపై యాజమాన్య హక్కు కోసం నిరంతర వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థకు మూలాధారమైన వ్యవసాయ రంగంలో భూకమతాలపై ఆధారపడ్డ మన దేశంలో భూ యాజమాన్య హక్కుల్లో గుణాత్మక మార్పులొచ్చాయి. పెద్దల నోటిమాట ద్వారానో పంచాయతీల తీర్మానాల ద్వారానో పంపకాలు జరిగిన భూమి హక్కులు నేడు చట్టబద్ధమైన ధృవీకరణల కోసం ప్రభుత్వ కార్యాలయాలు, న్యాయస్థానం మెట్లు ఎక్కుతున్నాయి.
భూమిపై పూర్తిస్థాయి హక్కు ఉండాలంటే స్వాధీనంలోని భూమి నమోదు, దస్తావేజులు లేదా పట్టాదారు పాసుపుస్తకం, రెవెన్యూ రికార్డుల్లో పేరు ఉండాలి. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో గాని దేశంలో గాని మూడూ కలిగిన వాళ్లు తక్కువే. పదేళ్ల క్రితం వరకు కేవలం తెల్ల కాగితాల్లో భూముల్ని కొనుగోలు చెయ్యడమో లేదా పెద్దల సమక్షంలో ఒప్పందాలు చేసుకోవడమో జరిగిన మన దేశంలో భూములు అనేక సమస్యలు సృష్టిస్తున్నాయి. తమకున్న భూమిని నమ్ముకుని సాగు చేయడమే తెలిసిన రైతన్నకు భూరికార్డుల సమస్యలు తప్పడం లేదు. వారసత్వంగా వచ్చిన భూములు, ప్రభుత్వం కేటాయించిన అసైన్డ్ భూములు, దేవాలయ, అటవీ, గిరిజన ప్రాంతాలు ఇలా ఏ విధమైన భూమైనా రికార్డులు, పట్టాలు సక్రమంగా లేకపోవడం చిన్న సన్నకారు రైతుల్ని చికాకు పెడుతున్నాయి. ఫలితంగా వ్యవసాయమే ప్రధాన జీవనాధారంగా ఉన్న మనదేశంలో ఇప్పటికీ అధిక సంఖ్యాకులు భూమిని హక్కుగా పొందలేకపోతున్నారు. దీనికి తోడు అసలు దేశంలో కోటిన్నర మందికి ఎలాంటి భూమిపై హక్కు లేదని లాండెసా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆర్డీఐ అనే స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన సర్వేల్లో వెల్లడైంది. గ్రామీణ ప్రాంతాల్లోని మరో రెండు కోట్ల ఎనభై లక్షల మందికి వివిధ కారణాలతో భూమిపై సరైన హక్కులు లేక స్వేచ్ఛగా బతకలేకపోతున్నారని పేర్కొంది.
గ్రామీణ ప్రాంతాల్లోని యాభై మూడు శాతం మందికి అసలు భూమే లేదని తేలింది. వ్యవసాయ భూమిగాని ఇంటి స్థలం లేని వారి సంఖ్య దేశంలో పద్నాలుగు శాతమని సర్వే తేల్చి చెప్పింది. వ్యవసాయాధారితంగా జీవిస్తున్న పల్లె ప్రజలు అతి తక్కువ భూమిలో సాగు చేస్తూ జీవనం వెళ్లదీస్తున్నారు. ఉన్న కొద్దిపాటి భూములు వివిధ రకాల వివాదాల్లో ఉండడంతో ఆయా కుటుంబాల్లో సంతోషం కరువవుతోంది. పల్లెల్లోని రెండు శాతం భూమి కోర్టు వివాదాల్లో ఉంది. ఐదు శాతం పట్టణ ప్రాంతాలు, ఇరవై ఎనిమిది శాతం పట్టణ శివారు ప్రాంతాల భూములు కోర్టుల్లో నలుగుతున్నాయి. మరో ఇరవై శాతం గ్రామీణ భూములకు రికార్డులు సరిలేక వివాదాల్లో చిక్కాయి. ఈ భూ వివాదాల పరిష్కారం కోసమే ప్రభుత్వ కార్యాలయాలు ఏటా ఏడు వందల యాభై కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నాయి. దేశంలో ఏటా జరుగుతున్న హత్యల్లో పన్నెండు శాతం భూ సంబంధమైనవే. అంటే భూమి చుట్టూ సమస్యలు ఎంతమేర పేరుకుపోయాయనేది స్పష్టమవుతోంది. భూ సమస్యల వల్లనే ఏటా స్థూల జాతీయోత్పత్తిలో ఒకటి పాయింట్ మూడు శాతం ఆదాయాన్ని కోల్పోతున్నాం. రాష్ట్రంలోగాని దేశంలోగాని భూ నిర్వహణా విభాగాలు నిర్వీర్యం కావడం, అంతులేని నిర్లక్ష్యంతో సమస్యలు మరింత జటిలమవుతున్నాయి. రికార్డుల నిర్వహణను ఎప్పుడో గాలికొదిలేసిన భూ పరిపాలనా యంత్రాంగం కనీస చొరవ చూపడం లేదు. వాస్తవంగా భూమిపై ఖచ్చితమైన హక్కు కలిగి ఉండాలంటే గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అనేక రికార్డుల్ని నిర్వహించాల్సి ఉంటుంది. కానీ గ్రామస్థాయిలోనే ఏళ్ల తరబడి కొనసాగుతున్న నిర్లక్ష్యం భూ వివాదాలకు కేంద్రంగా మారింది. ఒక వ్యక్తి తన భూమిపై పూర్తిస్థాయి హక్కు కలిగి ఉండాలంటే ఆధీనంలో భూమి ఉండడంతో పాటు రిజిస్ట్రేషన్ దస్తావేజులు లేదా పట్టాదారు పాస్ పుస్తకం, రెవెన్యూ రికార్డుల్లో పేరు నమోదై ఉండాలి. కానీ నిద్రావస్థలో ఉన్న భూ నిర్వహణా విభాగాల మూలంగా ప్రజలు పూర్తిస్థాయి భూమి హక్కును కోల్పోతున్నారు.
మనకి ఒక వ్యవసాయ భూమి, ఇంటి స్థలం ఉందంటే భూమిలో మనం ఉన్నాం, సాగు చేసుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం, ఆ భూమి నాది అని ఒక నమ్మకం. కానీ మనం ఎప్పుడైతే భూమికి సంబంధించిన రికార్డులు తయారు చేసుకున్నామో, భూమి చట్టాలు చేసుకున్నామో, ఈ రికార్డులు చట్టాలు వచ్చిన తర్వాత భూమి మన చేతిలో ఉంటేనే సరిపోదు, ఆ భూమి ఉన్నట్టుగా మన చేతిలో ఒక కాగితం ఉండాలి. అది పట్టదారు పాస్బుక్ కావచ్చు, టైటిల్ డీడ్ కావచ్చు, ఇంకేదో కాగితం కావచ్చు. రెండో అంశం, మన చేతిలో భూమి ఉంది, రికార్డులో అంటే మన చేతిలో పట్టా ఉంది అన్న విషయం రెవెన్యూ యంత్రాంగం ఏదైతే రికార్డులు మెయింటైన్ చేస్తుందో అందులో పేరు రావాలి. ఈ మూడు ఉంటేనే భూమి హక్కుకి భద్రత. కానీ గ్రామీణ ప్రాంతాలలో అవగాహన లేమి వల్ల, భూమి రికార్డులు సరిగా మెయింటైన్ చేయకపోవటం వల్ల ప్రజలకి భూమి ఉంది, రికార్డులో పేరు లేదు.
ఎప్పటికప్పుడు సరిచెయ్యాల్సిన భూ పరిపాలనా దస్త్రాల్లో సవరింపులే ఉండడం లేదు. ఫలితంగా చిన్న సన్నకారు రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. భూమిపై హక్కు సంపాదించడంలో దశాబ్దాల క్రితం రైతు ఏ సమస్యను ఎదుర్కొన్నాడో ఇప్పటికీ ఆ సమస్యలు అలాగే ఉన్నాయి. దీనికి ముఖ్యంగా భూమి హక్కుల గురించిన చైతన్యం లేకపోవడం, అధికారుల విధులు సరిగా లేకపోవడం ప్రధాన కారణం. సమస్యలు ఎదురైనప్పుడు సహకారం అందించే వ్యక్తులు, వ్యవస్థలు లేకపోవడం, ఫిర్యాదుల్ని న్యాయస్థానాల్లో దావాలుగా మలచలేకపోవడం, ఇలా అనేక కారణాల మూలంగా భూ సమస్యలు గుట్టలుగా పేరుకుపోతున్నాయి. రాష్ట్రంలో మొత్తం ఆరు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు భూ సంబంధ కేసులు న్యాయస్థానాల్లో అపరిష్కృతంగా ఉన్నాయని అధికారిక లెక్కలే చెప్తున్నాయి. మొత్తం మూడు లక్షల అరవై ఒక్క వేల రెండు వందల తొమ్మిది అసైన్డ్ భూముల కేసులు, ఎనభై ఏడు వేల ఆరు వందల యాభై మూడు మ్యూటేషన్ కేసులు, లక్షా ముప్పై మూడు వేల ఆరు వందల తొమ్మిది పీపీడీ కేసులు, లక్షా ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది రెవెన్యూ రికార్డులకు సంబంధించి కేసులు నమోదయ్యాయి. ఇందులో ఇందిరా క్రాంతి పథకం ఐకేపీ ద్వారా కేవలం పన్నెండు శాతం కేసులే పరిష్కారమయ్యాయి. మిగతా ఎనభై ఎనిమిది శాతం కేసులు ఇప్పటికీ ఎటూ తేలకుండానే ఉన్నాయి. ఇవన్నీ కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసులు మాత్రమే. వీటికి రెట్టింపు స్థాయిలో గ్రామ స్థాయిలోనే సెటిల్మెంట్ల రూపంలో అనేక వివాదాల్లో ఉన్నాయి. భూ నిర్వహణ విభాగాల అస్తవ్యస్తతతో గ్రామీణ ప్రాంతాల్లో భూ సంబంధ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. జిల్లా కోర్టుల్లోకొస్తున్న కేసుల్లో యాభై నుంచి అరవై శాతం భూమికి సంబంధించినవే. వీటి ఆధారంగా అంతర్జాతీయ స్థాయి స్వచ్ఛంద సంస్థలు చేసిన సర్వేల ప్రకారం సగటున ప్రతి గ్రామంలోనూ వంద నుంచి రెండు వందల వరకు భూతగాదా కేసులు నమోదవుతున్నాయి. ఇలా అత్యధిక శాతం ఆధారపడి జీవిస్తున్న వ్యవసాయ రంగం వివాదాలకు కేంద్ర బిందువవుతోంది. మన దేశ జనాభాలో డెబ్బై శాతం మంది గ్రామాల్లోనే నివసిస్తుండగా అందులో అరవై శాతం మంది వ్యవసాయాధారిత పనుల్లోనే కార్మికులుగా కాలం వెళ్లదీస్తున్నారు. ఇందులోనూ డెబ్బై శాతం మందికి రోజుకు వంద రూపాయల కన్నా తక్కువ ఆదాయమే. మరో ముప్పై ఐదు శాతం మంది యాభై రూపాయల కన్నా తక్కువ ఆదాయంతో నెట్టుకొస్తున్నారు. వీరందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా భూమే ఆధారం. రాష్ట్రంలో పన్నెండు నుంచి పదిహేను లక్షల కుటుంబాలు తెల్ల కాగితం ఆధారంగానే భూములు కొనుగోలు చేశారు. వీరికి ఇప్పటికీ పట్టాలు లేకపోగా రెవెన్యూ దస్త్రాల్లో నమోదు చేయలేదు. చట్టబద్ధంగా, న్యాయంగా తమకు హక్కుగా ఉండాల్సిన భూముల్ని తమ పేరుతో పట్టా సాధించేందుకు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకుండా పోతోంది. అసలే ఎకరా రెండెకరాల భూమితో జీవనం వెళ్లదీస్తున్న చిన్న సన్నకారు రైతాంగం వేలకు వేలు అధికారులకు ఇచ్చుకోలేక, కోర్టుల చుట్టూ తిరగలేక అవే తెల్ల కాగితాల ఆధారంగా భూమిపై హక్కు లేకుండానే సాగు చేస్తున్నారు. ఒకవేళ ఖర్చు భరిస్తూ ఇలాంటి గొడవలు కోర్టుల్లోకెళ్లి అక్కడ్నుంచి మరో కోర్టుకు వెళితే అత్యున్నత న్యాయస్థానానికి వెళ్లేందుకు సుమారుగా పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వరకు సమయం పడుతుంది. ఫలితంగా భూ సమస్యలపై కోర్టులకెళ్లేందుకు ప్రజలు జంకుతున్నారు. ఇదే విషయాన్ని ప్రభుత్వమే నియమించిన భూ సంస్కరణల కమిటీ నివేదిక కూడా స్పష్టం చేసింది. ప్రభుత్వమే కేటాయించిన భూములపైన ప్రజలకు హక్కుల్లేవు. మూడు దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై తొమ్మిది లక్షల పేద కుటుంబాలకు యాభై నాలుగు లక్షల ఎకరాల భూమిని పంచింది. ఇప్పటికీ ఏదో పథకం పేరుతో ప్రభుత్వాలు పేదలకు భూములు పంచుతున్నట్లు వార్తా కథనాల్లో చూస్తూనే ఉన్నాం. వాస్తవంగా ప్రభుత్వ పథకాల మర్మం వెనుక ప్రజల్ని ఆకర్షించి ఓట్లు రాబట్టడం తప్ప ఎక్కడా లబ్ధిదారులు సంతోషంగా లేరు. ఇందుకు కారణం భూములు కేటాయించడం తప్ప ఏవి ఎక్కడున్నాయో కూడా తెలపకపోవడం, భూమి కేటాయించిన వాటిపై హక్కు లేకపోవడం, పంపిణీ జరిగిన భూమినే మరోసారి పంపిణీ చేయడం. ఇలా ప్రభుత్వం కేటాయించిన భూమి ఏదో విధమైన వివాదాల్లో చిక్కుకుంది.
భూ పంపిణీ చేసే ముందు ఆ భూమి కేవలం పట్టాలు పంపిణీ చేస్తుందా, లేదంటే ఆ పంపిణీ చేసిన భూమి పూర్తి స్థాయిలో పేదలు ఉపయోగించుకుంటున్నారా లేదా చూడటం, అది ఉపయోగపడుతుందా వారి కుటుంబాలకి అని చూడటం కూడా చాలా ముఖ్యం. అయితే మనం గత ఆరు విడతలు పంపిణీ చేసుకుంటే దాదాపు ఏడు ఆరేడు లక్షలు ఎకరాల ప్రభుత్వం భూ పంపిణీ చేసినట్టు చెప్తుంది. అయితే అందులో నిజంగా ఎంత శాతం ఆ భూమి పొందిన వాళ్ళు పూర్తి స్థాయిలో వాటిని ఉపయోగించుకుని సాగు చేసుకుంటూ ఆ సాగు చేసుకున్న భూమితో పంటల ఆదాయం తీసుకుంటూ కుటుంబానికి ఉపయోగపడి చూడాల్సిన అవసరం ఉంది.
గిరిజన ప్రాంతాల్లో పరిస్థితి మరీ దారుణం. ఒకటి బై డెబ్బై చట్టం అమల్లో ఉన్నప్పటికీ గిరిజనుల కన్నా గిరిజనేతరులే ఎక్కువ భూములు కలిగి ఉన్నారు. యాభై ఒక్క శాతం భూములు గిరిజనేతరుల చేతుల్లోనే ఉన్నాయి. దీన్ని బట్టే చట్టం అమలు తీరు ఎలా ఉందో తేటతెల్లమవుతోంది. భూ బదలాయింపు చట్టం కింద రెండు వేల ఐదు నాటికి గిరిజన ప్రాంతాలకు సంబంధించి డెబ్బై వేల నూట ఎనభై మూడు కేసులు నమోదు కాగా అత్యధికంగా ముప్పై మూడు వేల మూడు వందల పంతొమ్మిది కేసుల్లో గిరిజనులకు వ్యతిరేకంగానే తీర్పులు వెలువడ్డాయి. అంటే కేసుల విషయంలో గిరిజనుల తరపున బలంగా వాదించడం పక్కన పెడితే కనీస ఆధారాల సేకరణలో యంత్రాంగం విఫలమైంది. ఫలితంగానే గిరిజనుల భూములపై గిరిజనేతరులకు అనుకూలంగా తీర్పులు వెలువడ్డాయని నిపుణులే చెబుతున్నారు. వీటికి తోడు లక్షా డెబ్బై మూడు వేల గిరిజన కుటుంబాలకు భూమిపై హక్కు లభించినా నలభై శాతం భూములు వారికి దక్కనేలేదు. మిగతా కేసుల్లో అనేకం ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. రోజువారీగా వస్తున్న భూ సంబంధమైన కేసులతో రాష్ట్రంలోని రెవెన్యూ కోర్టులు ఉక్కిరిబిక్కిరవుతున్నాయి. ఒక్క హైకోర్టులోనే మూడు వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. హైదరాబాద్ సీసీఎల్ఏ పరిధిలో మరో ఎనిమిది నుంచి పదివేల కేసులు పెండింగ్లో ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇలా కాలికి పెడితే మెడకు, మెడకు పెడితే కాలికి అన్న చందంగా భూ నిర్వహణ విభాగాల తీరుతో ప్రజలు విసుగెత్తుతున్నారు. ఒకే సర్వే, ఒకే నెంబర్, ఒకే ప్రాంతంలోని భూమిని అనేక పేర్లతో అనేక మందికి పట్టాలిచ్చారు. రికార్డుల నిర్వహణ సమస్యాత్మకంగా మారింది. భూమి హక్కులపై ప్రజలకు కనీస అవగాహన లేకుండా పోవడంతో దళారులు, కబ్జాకోరుల ఆగడాలకు అంతే లేకుండా పోతోంది. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో దళితులు భూ యాజమాన్య హక్కును వేగంగా కోల్పోతున్నట్లు సర్వేలు తేల్చి చెబుతున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం నలభై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల మంది దళితులు ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి కోటి ఐదు లక్షలకు చేరింది. ఇందులో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మంది ఎంతో కొంత భూమికి యజమానులుగా ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఆరు లక్షల అరవై వేల మంది మాత్రమే భూమిపై హక్కు కలిగి ఉన్నారు. అంటే ముప్పై ఏళ్లలో పెరిగిన జనాభాకు అనుగుణంగా యాజమాన్య హక్కులు పెరగకపోగా ఉన్నదాంట్లోనే లక్ష మంది ఎస్సీలు భూ యాజమాన్య హక్కుల్ని కోల్పోయారు. పేదల హక్కుల్ని కాపాడే ఉద్దేశంతో వారి భూమి హక్కుపై అవగాహన కల్పిస్తూ న్యాయ సహాయం అందించాలనుకున్న ప్రభుత్వ ఆశయాలు నీరుగారిపోతున్నాయి. పేదలకు న్యాయ సహాయం అవసరమని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం న్యాయ వ్యవస్థ న్యాయ సేవా సంస్థను నెలకొల్పింది. దీని ద్వారా పేదలకు ఉచిత న్యాయ సహాయం అందించాలనుకున్నా అందుకు భిన్నంగా ఎక్కడా రెవెన్యూ కోర్టుల్లో పేదలకు న్యాయ సహాయం అందడం లేదు. రెండు వేల ఆరులో ఉచిత న్యాయ సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర న్యాయ సేవా అథారిటీ పారాలీగల్ వాలంటరీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇదే పథకాన్ని జాతీయ న్యాయ సేవా అథారిటీ కూడా దేశవ్యాప్తంగా ప్రారంభించింది. అయితే పథకాల Lakshyam మాత్రం నెరవేరడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.